సంవత్సరం ఇన్సూరెన్స్ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతాంగాన్ని టోటల్ గా ప్రభుత్వమే భరించేది అధ్యక్ష ఈరోజు లాస్ట్ ఇయర్ అంతా వెయ్యి కోట్లు పెట్టారు దాంట్లో అసలు వచ్చింది కూడా లేదు ఎన్ని లక్షల మందికి ఇస్తారనేది కూడా క్లారిటీగా చెప్పాలి అలాగే రైతాంగానికి ఈ రోజు పండించిన పంట కూడా సరైన ధర వచ్చే పరిస్థితి లేదు అధ్యక్ష దాన్ని కూడా వ్యవసాయ శాఖ మంత్రి గారు గతంలో ఈ ఎంహెచ్పి రేటు సుమారుగా రెండు వేల మూడు వందల వరకు ఉంటే ఈరోజు పద పదహైదు వందల రూపాయలు కొంటున్నారు అలాగే జొన్న కావచ్చు వివిధ కందలు కావచ్చు కందలు పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఎనిమిది వేల ఐదు కొంటుంటే ఇక్కడ ఐదు వేలు ఐదున్నర వేలు కొనే పరిస్థితి అలాగే మిగిలిన మిర్చి పదకొండు వేలు ఏదో కొంటామన్నారు అసలు కొండే పరిస్థితి కూడా లేదు లాస్ట్ టైం ఇరవై రెండు ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు పోయింది కానీ పేరు పట్టుకు అన్నదాత మేమేదో మద్దతు ఇస్తాం మరి అయ్యి అన్నదాత సుఖీభవ అంటున్నారు అన్నదాతను పట్టించుకునే పరిస్థితి లేదు అధ్యక్ష కనీసం వ్యవసాయ శాఖ మంత్రి గారు గత ప్రభుత్వం కట్టినట్లు ఇన్సూరెన్స్ పూర్తిగా వేరే భరించాలి వీళ్ళు ప్రొక్యూర్ చేయడానికి మొత్తం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో అక్కడంతా పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉంది ఈ ఎంఏ రేట్లు కూడా చాలా దళారీలు దోచుకొని తింటున్న పరిస్థితి అలాంటి పరిస్థితులు ఈ ఎంఎస్పి రేట్లు తగ్గట్టుగా వీళ్ళు కూడా కొనాల్సిన అవసరం ఉంది మద్దతు ధర ప్రకటించి దానికి కూడా కొనలేకపోతే ఇంతకంటే అధ్వానమైన పరిస్థితి లేదు అలాగే ధరల స్థిరీకరణకు మూడు వందల కోట్లు వినండి సార్ మనోహర్ గారు మీరు కూడా మా రైతు బిడ్డే సారీ మళ్ళీ మీరు ఒక్క నిమిషం వ్యవసాయ శాఖ మంత్రి గారు దానికి అన్నదాత సుఖీభావ గురించి మీకు సమాధానం చెప్తారు మీ ధాన్యం కొనుగోలు విషయంలోకి వెళ్తే సపరేట్ గా చైర్మన్ గారు అనుమతిస్తే సపరేట్ గా తీసుకుందాం అన్నదాత బాధ్యత చెప్తాము వింటారని మీకు అదే ఇదే ఊపిిక లేదంటే మరి మంచిది దాని వరకే అడుగుతాము రైతు గురించి మీరు అన్నదాత సుఖీభావా సుఖీభవా అంటున్నారు కాబట్టి ఆ బాధలు రైతుగా చెప్పడం జరిగింది మీరు ఇదే అడగాలి అదే అడగాలి అనేటటువంటి అన్నదాత గురించి మీ మీరు కమిట్మెంట్ ఎంతున్నారో ప్రజలకు తెలుస్తుంది మేము చెప్పాల్సిన అవసరం లేదు ఓకే ఓకే త్రిమూర్తులు గారు త్రిమూర్తు గారు అధ్యక్ష అధ్యక్ష ఈ అన్నదాత సుఖీభావ్ అనేటువంటి దాని కార్యక్రమంలో మరి